Welcome to ABP Desam. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాలు అత్యంత వేగంగా మారుతున్న పరిస్థితి కనిపిస్తుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇప్పటికే సిట్టింగ్ స్థానాలు అయినటువంటి కొన్ని స్థానాల్లో అభ్యర్థులు ప్రకటించకపోగా అటు వైసీపీ కానీ టీడీపీ కానీ జనసేన కానీ ఏ స్థానాలు కూడా ఇప్పటికీ కూడా కొన్ని విషయాల్లో ఖరారు కాని పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఆశావాహులు సంఖ్య పెరుగుతుంది. అదేవిధంగా ఇప్పటికే సిట్టింగ్ స్థానాల్లో ఉన్నటువంటి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ వారి స్థానాలు దక్కించుకునేందుకు తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుత రాజకీయ పరిణామాలు, పరిస్థితులపై మనతో మాట్లాడేందుకు విశ్రాంత ఐఆర్ఎస్ అధికారి, అదేవిధంగా ఐఅండ్ఐ సంబంధించిన సెక్రటరీ, స్పెషల్ సెక్రటరీ టిఎస్ఎన్ మూర్తి గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం.
ప్రస్తుతం మీరు ప్రభుత్వంలో ఒక అధికారిగా ఉన్నారు. అంటే ఈ ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా చూడొచ్చు, రాజకీయ పరిస్థితులు?
రాజకీయ పరిస్థితులు అంటే రాజకీయం అనగానే ప్రజలతోటే మనం ఎప్పుడూ చూడాల్సి ఉంటుందండి. ఓకే, ప్రజలకి ఏం జరిగింది, ఎవరు ఏం చేశారు అనే దాని మీదే ఎలక్షన్ రిజల్ట్ కూడా ఆధారపడి ఉంటుంది. సో నేను అంటే గత 20 సంవత్సరాల నుంచి కూడా సోషల్ సర్వీస్ చేశాను, చేస్తున్నాను. ఇప్పుడు ఈరోజు కూడా ఏదో చిన్న గురుకుల పాఠశాలలో విద్యార్థులకి ఏదో ఎగ్జామ్ రాసుకునే టైంలో పవర్ పోతుందంటే, వాళ్ళకి బ్రేక్ ఉంటుందంటే దానికి సంబంధించి ఏదో పవర్ సప్లైకి యూపీఎస్ అది ఇవ్వడం జరిగింది. సో సోషల్ సర్వీస్ చేస్తూ ఉన్నాను కాబట్టి నాకు కూడా తెలుసు ప్రజలు ఏం కోరుకుంటారు, ప్రజలకి ఏం అవసరం. ఓకే, ఆ దిశగానే ప్రజలు డెసిషన్ కూడా ఆధారపడి ఉంటుంది.
తెలుగుదేశం కానీ జనసేన కానీ వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఉందన్న ప్రచారం అయితే చేస్తున్న పరిస్థితి ఉంది. వైసీపీ ప్రభుత్వంలో మొన్నటి వరకు ప్రత్యేక అధికారిగా ఉన్నటువంటి మీరు ఎలా చూడగలరు ఈ విషయాన్ని? అంటే దాన్ని నమ్మొచ్చా?
అంటే చెప్పడానికి ఎన్నైనా చెప్పొచ్చండి. Any party can make allegation, ఇది చేశారు అది చేయలేదు అని చెప్పొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ బట్ రియల్ బెనిఫిషరీ ప్రజలు, ప్రజలే, పీపుల్ అని. సో మనం ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. ఓకే, వాళ్ళు ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. మనం అనుకుంటాం మనం చాలా తెలివైన వాళ్ళం, మనం చదివేసాం ఇదంతా కాదు. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళకి ఎవరి వల్ల బెనిఫిట్ ఉంది, ఎవరి వల్ల బెనిఫిట్ లేదు అనేది వాళ్ళకి బాగా అర్థమైపోయింది, వాళ్ళకి తెలుసు. ఓకే, సో వాళ్ళు power, vote power, they will show their power ultimately. మనకి అందరికీ తెలుసు, మనకి సహాయం చేసిన వాళ్ళు కానీ, మనకి మన జీవితంలో ఉపయోగపడిన వాళ్ళని కానీ జనరల్గా మనం మర్చిపోం.
ఓకే, రాజకీయ క్షేత్రంలో కూడా పరిస్థితి అలాగే ఉంటుంది. That's my personal opinion, irrespective of parties claiming whatever they claim. అది నా ఒపీనియన్.
మౌలిక సదుపాయాలు వసతులకు సంబంధించిన మీరు ప్రత్యేక కార్యదర్శిగా పనిచేశారు. అంటే ఇంకా రాష్ట్రంలో చాలామంది కూడా ఈ మౌలిక వసతులు కానీ సదుపాయాలు కల్పించిన పరిస్థితి రాష్ట్రంలో ప్రభుత్వం ఉందని దుమ్మెత్తిపోస్తున్న పరిస్థితి అయితే ఉంది. దాన్ని ఎలా చెప్పగలరు?
అది ఎంత దురదృష్టం అంటే అండి, నేను మేనేజింగ్ డైరెక్టర్ భావనపాడు పోర్టుకి ఈ గవర్నమెంట్లోనే I was appointed. So అలాగే మనకి ఒక 970 కిలోమీటర్స్ కోస్ట్ లైన్ ఉంది మనకి బే ఆఫ్ బెంగాల్. అసలు ఈ కోస్ట్లో జరుగుతున్న డెవలప్మెంట్ I don't know. బయటికి జనం అందరూ డెవలప్మెంట్ కాలేదు, డెవలప్మెంట్ కాలేదు అంటుంటారు, but that is nonsense according to me. ఎందుకంటే అండి, నేను ఒక 2 సంవత్సరాల కాలంలో భావనపాడు పోర్టు ల్యాండ్ ఎక్విజిషన్ చేసి, ఓకే, రైతులకి ఎకరానికి 25 లక్షలు ఒక్కొక్క రైతుకి డబ్బులు ఇచ్చి, ఓకే, వాళ్ళని ఒప్పించి అక్కడ మరి పర్మిషన్లన్నీ తీసుకుని వచ్చి మరి సీఎం గారిని తీసుకెళ్ళి ఇనాగ్రేట్ చేయించిన తర్వాత ఇప్పుడు వర్క్ చాలా శరవేగంగా నడుస్తూ ఉంది అక్కడ. ఓకే, 2024 డిసెంబర్ కల్లా వెస్సలు తీసుకురావాలని, ఓడను తీసుకురావాలని. ఓకే, మనకి విశాఖపట్నంలో ఓడరేవు వల్ల, విశాఖపట్నం పోర్ట్ అథారిటీ వల్ల విశాఖపట్నం రూపురేఖలు మారిపోయినాయి. ఈరోజు ఉత్తరాంధ్రలో Srikakulam will be the hub of the activity. ఒక్క పోర్ట్ అక్కడ రాగలిగితే మొత్తం విశాఖపట్నం రూపురేఖలు మారిపోవడమే కాదు, అది Srikakulam will be the hub of activity, డెవలప్మెంట్కి హబ్ ఆఫ్ the activity. ఎందుకంటే అక్కడ ఛత్తీస్గఢ్ నుంచి కానీ, మీకు సదరన్ ఒరిస్సా నుంచి కానీ, మధ్యప్రదేశ్ నుంచి కానీ, జార్ఖండ్ నుంచి కానీ అన్నిటికీ ఇంజనీరింగ్ గూడ్స్ డెలివరీ కావాలంటే ఓన్లీ శ్రీకాకుళం పోర్టే, ఇదే భావనపాడు పోర్టే. ఓకే, అండ్ అలాగే మచిలీపట్నంలో పోర్టు, అది కూడా శరవేగంగా నడుస్తూ ఉంది. ఓకే, అది కూడా 4,000 కోట్లు. ఓకే, భావనపాడు 3,800 కోట్లు. రామాయపట్నం అది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, బ్రేక్ వాటర్స్ కూడా కట్టేశారు, అక్కడ కూడా వెస్సలు వచ్చే పరిస్థితి ఉంది. అదే కాకుండా 9 ఫిషింగ్ హార్బర్స్ ఫర్ ఫిషర్మ్యాన్కి ఇదే కోస్ట్లో 9, ఓకే, 7 ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్. ఇదంతా డెవలప్మెంట్ అండి. The whole coast its development consisting of more than 37,000 crores. ఈ డబ్బులన్నీ కూడా ఎస్క్రో అకౌంట్లో ఉన్నాయి. ఎస్క్రో అకౌంట్ అంటే the project will continue irrespective of the governments. Okay, I don't agree with anybody saying there is no development. తప్పది, తప్పు. డెవలప్మెంట్ ఉంది, డెఫినెట్గా ఉంది. డెవలప్మెంట్ లేకుండా ఎట్లా ఉంటుంది?
మొన్నటి వరకు అధికారిగా ఉన్న మీరు తాజాగా రాజకీయాల్లోకి వస్తున్నారన్న ప్రచారం అయితే జరుగుతుంది. ఇది ఎంతవరకు నిజం?
అంటే రాజకీయాలకు సంబంధించి This actually I have an ambition from quite long time. గత 20 సంవత్సరాల నుంచి కూడా ఈ అమలాపురంలో నియోజకవర్గంలో 7 నియోజకవర్గాల్లో కానీ ఎక్కడైనా సోషల్ సర్వీసు నేను కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాం. And God willing, if the party decides, yes, why not, I will definitely come. నేను గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఎంతో సర్వీస్ చేశాను. ఇప్పుడు పబ్లిక్ సర్వీస్ మరింత ఎక్స్పాండ్ అవుద్ది. Okay, I will be more close to the people, I will be with the people. If the party provides that, I will be happy.
ఈ అమలాపురం నియోజకవర్గానికి సంబంధించి మీ సతీమణి అంటే చింతా అనురాధ గారు ఇక్కడ పార్లమెంటు సభ్యురాలుగా వ్యవహరిస్తున్నారు, కొనసాగుతున్నారు. అయితే అమలాపురం నియోజకవర్గంతో పాటు కొన్ని నియోజకవర్గాలు అంటే అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా, పార్లమెంట్ నియోజకవర్గం కూడా ఇప్పటికీ కూడా వైసీపీ ప్రభుత్వం సీటు కన్ఫర్మ్ చేయలేని పరిస్థితి ఉంది. దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే ఆ విషయాలు నాకు అంత లోతుగా తెలియదు అనుకోండి. That's party's decision. Whatever party decides, party supreme. No individual is individual is less than party. It is a party's interest that the party considers, right? That's my opinion.
ఆవిడికి ticket దక్కే అవకాశాలు ఉన్నాయంటారా?
నేను I will not be able to <laughs> tell that because I was not expose to that kind of thing.
మీరు రాజకీయ ప్రవేశం కనుక చేస్తే కనుక పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం ఉందా, లేదంటే అసెంబ్లీ నుంచి పోటీ చేసే అవకాశం ఉందా?
అది పార్టీ డిసైడ్ చేస్తుందండి. I will not. నేను ముందే చెప్పాను మీకు, individual cannot decide. It is the party, ultimately party's interest. Okay, either good, bad or ugly, whatever it is, it's a party take the decision, it's a party's call. If party call comes, I will obey the party call.
ఒకవేళ అమలాపురం పార్లమెంటు నియోజకవర్గం నుంచే కనుక మిమ్మల్ని బరిలో దింపే అవకాశాలు కనుక వస్తే ఎలా వెళ్తారు ముందుకి? అంటే మీ సతీమణి కలుపుకుని వెళ్తారా, లేదంటే మీరు వేరే వెళ్తారా?
That is actually tough question that you put. But నాకంటూ ఒక క్యాడరు, ఒక ఇది ప్రజలు అందరూ ఉన్నారు. Okay, I think the time will decide, time will decide how we should go. And party, it's a party's decision to whom the party wants to give, and that's it.
ఇప్పటికే మీ స్వగ్రామమైన గోడి ఈ ప్రాంతానికి అనేక మంది వైసీపీ నాయకులు వచ్చి మిమ్మల్ని కలుస్తున్నారు. అంటే ఏంటి, దీన్ని ఎలా చూడొచ్చు?
నాయకులని కాదు కానీ I know them for the last 20-30 years. Okay, ఆ 30 years ప్రాసెస్లో they became leaders. Okay, I know them right from their childhood.
నా దగ్గరకు వస్తున్నారని, పార్టీ వాళ్ళు వస్తున్నారని I don't consider it. They are known to me, they are all known to me. వస్తారు, మాట్లాడతారు. వచ్చినా కానీ పార్టీ విషయాలు కాకుండా ఇక్కడ ఈ సహాయం కావాలి, లేకపోతే పలానా వాళ్ళకి అది కావాలి, పలానా వాళ్ళకి ఇది కావాలని చెప్తూ ఉంటారు. So I respond to the social call.
YCP ప్రభుత్వంలో సంక్షేమ పథకాల సంగతి అటుంచితే అభివృద్ధి పరంగా కూడా చాలా వెనుకబడి ఉందని ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఏమాత్రం అభివృద్ధి జరిగిందనుకోవచ్చు?
నన్ను ఒక్క స్మాల్ ఎగ్జాంపుల్ ఇస్తానండి. నేను మన ఈ గ్రామం చూసుకోండి, గోడు గ్రామం చూసుకోండి, లేదంటే ఎనీ గ్రామం మీరు తీసుకోండి.
మీ స్వగ్రామం
ఓకే, స్కూల్ చూడండి. స్కూల్ అప్పుడు ఎలా ఉంది, నేను చదువుకున్నప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు స్కూల్స్ ఎలా ఉన్నాయి. ఓకే, 3-4 ఇయర్స్లోనే స్కూల్స్ మీరు చూసుకోండి, హాస్పిటల్స్ చూసుకోండి. Okay, these are all assets. ఇవన్నీ ప్రభుత్వ వ్యవస్థలు, సంస్థలు ఇవి. ఓకే, అవి డెవలప్ కాలేదంటే ఎలాగవుద్దండి? It's a part of development. మీరు ఇండెక్స్ తీసుకోండి, హ్యూమన్ ఇండెక్స్ తీసుకోండి, ఓకే, ఎకనామిక్ సర్వే తీసుకోండి, లేకపోతే రిజర్వ్ బ్యాంక్ డేటా తీసుకోండి. What are they saying? Poverty level మనం ఎక్కడున్నాం? 4 years 5 years back ఎక్కడున్నాం, ఇప్పుడు ఎక్కడున్నాం? ఇవన్నీ గణాంకాలు కదా. These are statistics. Statistics will speak whether we developed or not. So statistics క్లియర్గా చూపిస్తున్నాయి, there is a progress, there is a growth అన్నీ. So I don't agree with the statement that there is no development. Development should be defined first. ఎవరైనా కానీ డెవలప్మెంట్ ఏంటి, what do you consider as development? Okay, నిన్న ఉద్యోగం లేని వ్యక్తి ఈవేళ ఒక ఉద్యోగం చేస్తున్నాడంటే డెవలప్మెంట్. వాడి హెల్త్ ఇంతకు ముందు లేదంటే ఇప్పుడు ఉందంటే development. Okay, human development is in the center for all developments. ఒక ఇండస్ట్రీ కట్టేసి అక్కడ జాబ్లు ఇస్తేనే డెవలప్మెంట్ కాదండి. The whole development as a whole మనం చూసుకోవాలి. I don't agree, that's my personal opinion. If anybody say there is no development, I don't agree, because you see the result in front of your eyes. Okay, health సెక్టార్లో చూస్తున్నాం మనం, ఎకనామిక్ సెక్టార్లో చూస్తున్నాం, రైతుల విషయంలో చూస్తున్నాం. Okay, I'm also interacting with many many farmers. Okay, but any system, A system మీరు చూసుకున్నా there cannot be 100% okay perfectness. There may be some things, loopholes కానీ లేదంటే సమ్ డిఫెక్ట్స్ కానీ ఉండొచ్చు. But to what extent these defects are there? Okay, defects 60% ఉండి ఏమండి ఎఫెక్ట్స్ 40% ఉందనుకోండి, you can really say there is no development. Okay, but ఎఫెక్ట్స్ 90% ఉండి 10% డిఫెక్ట్స్ ఉంటే you can't say that system is defective or anything. Okay, but naturally all human beings will only focus on negative things. We don't focus on positive things first. It takes time for the people to understand the positive effects of development. That's my opinion.
ఉన్నతాధికారిగా పనిచేసిన మీరు ఒక విషయం అడుగుతున్నాను, సూటిగా చెప్పండి. అంటే మూడు రాజధానుల విషయం వైసీపీ ప్రభుత్వంలో అటకెక్కినట్లేనా?
But that's actually political question. నేను నా ఒపీనియన్ చెప్తానండి. It is not three capitals. There are no capitals. Okay, ఇప్పుడు మీరు ఉత్తరప్రదేశ్ తీసుకోండి. ఓకే, లక్నోలో హైకోర్టు ఉంటుంది. ఓకే, రాయ్పూర్ తీసుకోండి, రాయ్పూర్లో హైకోర్టు ఉండదు, వేరే చోటు ఉంటుంది. ఓకే, మీరు రాజస్థాన్ తీసుకోండి. ఓకే, హైకోర్టు క్యాపిటల్లో ఉండకపోవచ్చు, వేరే ప్లేస్లో ఉండొచ్చు. ఓకే, దాన్ని మనం క్యాపిటల్ అనలేం. These are the institutions created by the constitution. Okay, administrative సౌలభ్యం కోసం, ప్రజలకు అందుబాటులో ఉండటం కోసం, ఓకే, ఈ వ్యూ అనేది వచ్చింది. ఓకే, సో అమరావతిలో లెజిస్లేటివ్ ఉంటుంది. లెజిస్లేచర్ ఉన్నంత రాన్ని అక్కడ మనం క్యాపిటల్ అని, actually that's a wrong tag according to me, my opinion. It's not a capital, it's administrative convenience కోసం మనం చేసుకున్న ఏర్పాటు. ఓకే, బట్ నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, if any town like Visakhapatnam ఉందనుకోండి, విశాఖపట్నం అక్కడ మనం మౌలిక వసతులు కల్పించడం ఈజీ. ఎందుకంటే development has already taken place, lot of central government institutions already ఉన్నాయి అక్కడ. ఓకే, ఒక పోర్ట్ ఉంది, ఒక ఎయిర్పోర్ట్ ఉంది. Instead of developing a new place, అలాంటి దాని మీద ఇన్వెస్ట్మెంట్ చాలా తక్కువలో పెట్టుకుని, ఓకే, టాప్ డెవలప్మెంట్ చేసుకోవచ్చు మనం. It's an option. అలాగని why Visakhapatnam, why not Tirupati అని if somebody ask, okay, that is also possible. But మనకి ఇంటర్నేషనల్ ఇది కావాలంటే డెఫినెట్గా సీ కోస్ట్ ఉంటే అడ్వాంటేజ్ ఉంటుంది, అడ్వాంటేజ్ డెఫినెట్గా ఉంటుంది. Because the kind of trade that goes on water is almost 90%. Only 10% transport of goods is happening on the road or rail, whatever you call it. So మీరు ఏ సిటీ చూసుకోండి, మీరు డెవలప్మెంట్లో water front city is always considered to be the best option for development. So నేను త్రీ క్యాపిటల్స్ అని అనలేను కానీ, బట్ devolution of development. Okay, instead of concentrating everything on side. మనం చూడండి, మనం నా లైఫ్లోనే నేను ఎక్స్పీరియన్స్ చేశాను. For my higher education I have to go to Hyderabad. Okay, I studied in Central University. Thereafter I came to Osmania. From there I wrote civil service, got selected in Indian Revenue Service. Okay, ఎంత అక్కడే మీరు హైదరాబాద్ చూసుకుంటే ఇప్పుడు more than 48 central institutions ఉన్నాయి. ఓకే, అన్నీ అక్కడే కాన్సన్ట్రేట్ అవడం వల్ల then the over a period of time something will come like this. Some why everything at one place? మనం వెనకబడిపోయాం, మనకు కావాలి. ఓకే, ఆ aspirations of people are like that only. So ఆ ఆస్పిరేషన్ తోటే మనం విడిపోయాం.
ఒకసారి రిజర్వేషన్ పొందిన బ్యూరోక్రాట్లు రాజకీయాల్లోకి రావడాన్ని వ్యతిరేకిస్తున్న వారికి ఏం సమాధానం చెప్తారు?
ఎందుకు రాజకీయాలు రావడానికి ఎందుకు వ్యతిరేకించాలండి?
కొంతమంది
My scope of serving people in the service is very very limited. నేనేం చేయగలను? వాళ్ళకి ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు ఎవరన్నా వస్తే వాళ్ళకి హయ్యర్ ఆఫీసర్లతో మాట్లాడడం, ఓకే, అంతే తప్ప ఎవరికన్నా ఏమైనా సాయం కావాలంటే maybe financial aid I can do something within my limitation. Okay, but whereas if you are with the public, then your everything is connected with people only కదా. I don't think bureaucrat should shy away from politics. No, you should.
Thank you sir.
Thank you.
ఇది పరిస్థితి. మౌలిక సదుపాయాలు కల్పన విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలు గమనిస్తున్నారు. అదేవిధంగా మునుపెన్నడూ జరగని పోర్టుల అభివృద్ధి కూడా అంతే స్థాయిలో జరుగుతున్నాయని ప్రముఖ ఐఆర్ఎస్ విశ్రాంత అధికారి అయినటువంటి టిఎస్ఎన్ మూర్తి చెబుతున్నారు. ఇది పరిస్థితి. ABP దేశం నుంచి సుధీర్.